నమస్తే, మీరు చూస్తున్న Telangana nineteen TV. బురదమయంగా కోనాపూర్ రోడ్డు వాహన రాకపోకలకు ఆటంకం, ఇబ్బందులు పడుతున్న రెండు జిల్లాల ప్రజలు. కమ్మర్పల్లి మండలంలోని కోనాపూర్ గ్రామం నిజామాబాద్, జగిత్యాల జిల్లాల రాకపోకలకు వారధిగా ఉంది. నాలుగైదు రోజులకు కురుస్తున్న వర్షానికి ఈ గ్రామ రహదారి బురదమయం కావడంతో ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాళ్లవాగు వంతెన సమీపంలో రెండు వందల మీటర్ల మేర, భూషణరావుపేట వెళ్లే దారిలో శివాలయం సమీపంలో మూడు వందల మీటర్ల వరకు, తాళ మండ వద్ద అర కిలోమీటర్ దూరం వరకు రోడ్డు పూర్తిగా బురదమయమైంది. దీంతో అడుగు లోతు బురదలో వాహనాలు దిగుపడిపోతున్నాయి. వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. ఈ రోడ్డు గుండా వెళ్లాలంటేనే ప్రయాణికులు జంకుతున్నారు. పాదచారుల బాధలు వర్ణాతీతంగా ఉన్నాయి. గ్రామస్తులు ఏ అవసరం ఉన్నా కోరుట్ల పట్టణానికి వెళ్తుంటారు. అలాగే కోరుట్ల నుంచి ప్రజలు కోనాపూర్ రోడ్డు గుండా నిజామాబాద్ జిల్లాకు వస్తారు. ఈ రహదారి గుండా కోరుట్ల నుంచి భీంగల్ వరకు వందల సంఖ్యలో వాహనాలు నిత్యం ప్రయాణం సాగిస్తుంటాయి. డిచ్పల్లి, దర్పల్లి, జక్రంపల్లి, సిరికొండ మండలాల ప్రజలు భీంగల్, కమ్మర్పల్లి మండలం కోనా సముద్ర, కోనాపూర్ మీదుగా వెళ్లి కథలాపూర్ చేరుకుంటారు. అక్కడి నుంచి వేములవాడ, అటు నుంచి కొండగట్టు తదితర పుణ్యక్షేత్రకు వెళ్తుంటారు. కోనాపూర్ రోడ్డు చినుకు జల్లులుగా పూర్తిగా బురదమయం అవుతుండటంతో వాహనాల రాకపోకలకు ఆటంకం ఏర్పడుతుందని సంబంధిత అధికారులు స్పందించి రహదారి బాగు కోసం చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. మరి.